మనం ఏదైనా ఒక కార్యక్రమం తలపెడితే ఆ కార్యక్రమం పూర్తయ్యే వరకు, మనకు అనుకున్న లక్ష్యం వరకు, మనం అనుకున్న లక్ష్యం సాధించ మనం చేరుకునే వరకు మనిషి అవిశ్రాంతంగా తన ఏదైతే అనుకున్నాడో లక్ష్యాన్ని వదిలిపెట్టకుండా అది సాధించే వరకు కష్టపడిన మనిషి అంటారు. మధ్యలో వదిలేసి గుర్తొచ్చిన మొదలెడుతుంది ఒక దేనికి కూడా అది నిదర్శనం కాదు, అలాగే ఆదర్శం కూడా కాదు. మనం ఏదన్నా ఉన్నా కనుక ఒక పని పట్టుకుంటే అది సాధించాలి. నేను ఏదైతే ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నానో ఆ మార్పు వచ్చే వరకు పదవి వచ్చినా పదవి రాకపోయినా, ఎవడు విమర్శించినా విమర్శించకపోయినా, ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, నేను అనుకున్న మార్పు ప్రత్తిపాడులో తీసుకొచ్చి ఈ ప్రత్తిపాడు గ్రామాన్ని అన్ని ఊర్లాగానే అభివృద్ధి పదంలో నడిపే వరకు కూడా నా ఈ పోరాటం జరుగుతూనే ఉంటుంది. దానికి ఎంతమంది ఎన్ని కుయత్తులు పడినా, ఎంతమంది ఎవరు కలిసి వచ్చినా, ఎంతమంది ఏం చేసినా నేనైతే నా పోరాటాన్ని కొనసాగిస్తూనే ఉంటున్నాను. ఎవడొచ్చినా నాకు భయం లేదు. ఎందుకంటే నేను 2017 నుంచి పోరాడుతూనే ఉన్నాను. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా పోరాడుతున్నాను. ఎందుకంటే నాకు ధైర్యం ఒకటే, మాకు ప్రజల పక్షాన ప్రజలది మద్దతు ఉంది, ప్రజలు నా పక్షాన్ని నిలబడుతున్నారు. మంచికి ఎప్పుడు కూడా 4 రోజులు విజయం లేట్ అవ్వచ్చు కానీ ఖచ్చితంగా విజయం వస్తుంది. అలాగే ప్రజలందరూ కూడా ఆదరించారు అని పూర్తి నమ్మకం, విశ్వాసం నాకు ఉంది. ఎందుకంటే ప్రత్తిపాడు గ్రామ ప్రజలు చాలా మంచి వాళ్ళు. ఎందుకంటే ఆదరించిన వాళ్ళు మంచి వాళ్ళు ఎందుకు ఆదరించరు, ఆ విషయం నాకు చాలా బాగా తెలుసు, అలాగే ప్రజలకు కూడా తెలుసు. ఇదే నమ్మకంతో నేను ముందు పనిచేసుకుంటూ వెళ్తున్నాను. నాకు కావాల్సిన గ్రామాభివృద్ధి, ఎటువంటి రాజకీయాలు చేసి నేను మాత్రం ఆ సేవ చేస్తాను, ప్రత్తిపాడుని ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తానని. అలాగే నాకు ఆదర్శం మా శ్రీనాన్నయ్య. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో పదవి లేకపోయినా ఓడిపోయినా, ఒరే మనకి పదవి ఉంటే ఇంకా ఎక్కువ మంది సేవ చేద్దాం, పదవి లేకపోతే మనకి సాధ్యమైనంత వరకు మన గుమ్మం తొక్కినోడు కల్లా సేవ చేద్దాం అన్నాడు. ఆ రోజున ఏదైతే 2019 ఓడిపోయిన మన్నాడు మమ్మల్ని అందరినీ మీటింగ్ పెట్టి చెప్పాడు. ఈ రోజుకి అదే మాట మీద ఆయన నిలబడ్డాడు. ఆయనే నాకు ఆదర్శం. ఎందుకంటే మనం ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బందులు పడినా, ఆయన ఎన్నో రకాలుగా ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, మానసికంగా ఇబ్బంది పెట్టారు, అనేక విమర్శలు, 6 కోట్ల రూపాయలు గవర్నమెంట్ నిధులు ఆపేయారు. ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా ఆయన ఎక్కడ కూడా మొక్కవని విశ్వాసంతో ఎదరికి వెళ్ళాడు తప్ప ఎప్పుడు కూడా వెను తిరగలేదు. నేను కూడా మా సీనన్నయ్య ఆదర్శంగా తీసుకుని ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని ఇబ్బందులైనా నేను కూడా ముందుకెళ్తాను, నేను అనుకున్న సాధించే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడను అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మాకు ఒక దిశానిర్దేశాన్ని మార్గదర్శనాన్ని ఇచ్చిన మా పవన్ కళ్యాణ్ గారికి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయన సేవలో ఇంకా ఇంకా ప్రజలందరికీ ప్రసాదించి ఇంకా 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 ఎన్నో మంచి పదవులు అధిరోహించి ఈ దేశానికే ప్రధానమంత్రి అయ్యే అర్హత కలిగిన మనిషి. అటువంటి ఆ పదవిని, ఉన్నత పదవిని, ఆ పదవిని కూడా ఆయన అధిరోహించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున విజయం చేకూర్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై బొలిశెట్టి, జై జై బొలిశెట్టి, జై బొలిశెట్టి, జై జై బొలిశెట్టి, జై బొలిశెట్టి, జై జై బొలిశెట్టి.
పండు గారి నాయకత్వం, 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 పండు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.